సవాయిగూడెం బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా డేగ శ్రీలత ఉంగరం గుర్తుకు ఓటు వేయాలని గ్రామ ప్రజలను కోరారు.
ఏ ఫోటోలు మంచిగా రాని.
ఈ థింగర్.
మర్చిపోవద్దు. మళ్ళీ గుర్తు చేస్తూనే ఉంటాడు కానీ నువ్వు కూడా మర్చిపోకు.
సారే వచ్చి ఈసారి గెలిస్తే ఫస్ట్ వీళ్ళకేనంట. ఇంటికి వచ్చి చెప్పింది నిరంజన్.
గుర్తుకుంది కదా నిరంజన్ రెడ్డి సారే ఇప్పుడు మనం మమ్మల్ని నిలబెట్టింది. గుర్తు పెట్టుకోండి అమ్మా. మళ్ళీ చెప్పాలని నేను కోరుకుంటున్నాను. అరే ఊరు ఎప్పుడు ఇట్లే ఉన్నావా, ఇంక ఇదే బతుకు బతుకుదామా, ఊరు మార్చుకుందామని చెప్పి.
ఉంగరానికి ఒకటైతే కాదు, వాడు కూడా వేయాలి. రెండు వేసాం, మీరు
ఓటేస్తారు.
గుర్తింపు ఉంటుంది.
అన్ని మాటలు ఒక్కరికి అవకాశం ఇస్తే ఊళ్ళో ఇంటి ఊళ్ళో ఒక్కరికి పెద్దగా ఇస్తే ఇంకా అది ఎప్పుడు అంతే ఉంటుంది. దింపాలి, దింపాల్సిన బాధ్యత మనదే. సో మనం దింపాలి అనుకుంటే ఇప్పుడే అవకాశం, డిసెంబర్ 14 రోజే అవకాశం, ఆదివారమే. ఇంకా దెబ్బ కొట్టేది ఆదివారమే చూడండి, అది గుర్తు పెట్టుకోవాలి, మర్చిపోకండి.
బాగుంటుంది.
శ్రీలత, నేను సవాయిగూడెం సర్పంచ్ అభ్యర్థిగా నిరంజన్ రెడ్డి ఆశీస్సులతో నిలబడ్డాను. నేను ఇప్పుడు ఈ ఎలక్షన్లో పోటీ చేయడానికి కారణం ఏమిటంటే, ఇన్ని రోజులు మా గ్రామం ఏ విధంగా ఏ దానిలో అభివృద్ధి చెందలేదు. ఒక పాఠశాల లేదు, ఏదైనా హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తే చూపించుకోవడానికి ఒక హాస్పిటల్ ఫెసిలిటీ లేదు, బస్సు సౌకర్యం లేదు, రోడ్లు సరిగా లేవు. కాబట్టి ఇవన్నీ మా ఊరిని డెవలప్ చేసుకోవాలనేసి నేను సర్పంచ్గా నామినేషన్ వేసిన, సర్పంచ్గా గెలవబోతున్నా కూడా గెలిచి చూపించి ఇవన్నీ అభివృద్ధి చేసి చూపిస్తాను. ఏండ్ల నుంచి ఈ గ్రామంలో సర్పంచ్గా వాళ్ళే ఉన్నారు కానీ ఏ మాత్రం అభివృద్ధి చేయలేదు వాళ్ళు. ఏ విధంగా ప్రజలకు కూడా హెల్ప్ చేయలేదు, ఇంకా ఇబ్బందులకు గురి చేసిండ్రు కానీ ఏ ఒక్క మంచి పని కూడా వాళ్ళు చేసింది లేదు. ఇప్పుడు మమ్మల్ని గెలిపిస్తే మేము ప్రతి ఒక్కటి చేసి చూపిస్తాము.
ఒక్క నిమిషం. చెప్పండి.
మా గ్రామంలో పేరుకు మాత్రమే ఒక స్కూల్ ఉంది కానీ ఆ స్కూల్లో ఒక టీచర్స్ లేరు. టీచర్స్ లేరని స్టూడెంట్స్ కూడా ఎవరు స్కూల్ కూడా రావట్లేదు. ఈ మధ్యలోనే ఒక ఇద్దరు టీచర్స్ని ఇద్దరు టీచర్స్ ఉంటే ఇంకా కొంచెం సంఖ్య పెంచినాము. ఈసారి మమ్మల్ని భారీ మెజార్టీతో గెలిపిస్తే మనకు కావాల్సిన స్కూల్కి టీచర్స్ కానీ, కంప్యూటర్ ల్యాబ్స్, గ్రంథాలయము, రోడ్లు అన్నీ అభివృద్ధి చేసుకుందాం, గుళ్ళు కట్టుకుందాం, మనము పండగలు ప్రశాంతంగా సంతోషంగా జరుపుకుందాం. గ్రామ అభివృద్ధి కోసం ప్రతి ఒక్కరూ ఉంగరం గుర్తుకు ఓటు వేసి నన్ను భారీ మెజార్టీతో గెలిపించగలరని కోరుతున్నాను.